హాయ్ అండి, నేను బాలు ఎస్విఆర్. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ నైట్ తెల్లారగట్ల మళ్ళీ వల పెట్టారు, లైట్లు అవి బిగించాను చూడండి. మళ్ళీ నైట్ చీకటితో అయితే బాగా పడతాయని నైట్ మొదలెట్టారు. ఇక లైట్లు పెట్టాం బాగానే. ఇక లైవ్ గురకది. ఈ పక్కనేమో అది రొయ్య వేస్తున్నారు, వేసారండి వాటు. మరి ఎలా పడుద్ది ఏంటో చూద్దాం రండి. ఎందుకంటే పొద్దున్నే చీకటితో అయితే కొద్దిగా మనం పడిమాటు వచ్చేటానికి గమ్ముని పడద్దని సరుకు మనం ఆ పొజిషన్లో పెట్టుకున్నాం చీకటితో. ప్రస్తుతానికైతే ఇలా పడతానే ఉంటున్నాము. పాలికల్చర్లో అంటే మనకి ఏంటంటే జాయిగా వండి చేసుకోవాలి, ఒకసారి అయితే అవ్వదు. అందుకనే మనం జాయి జాయిగా వండి చేసుకుని దాన్ని పొదుపుగా వచ్చిన మట్టికి ఎప్పటికప్పుడే లాక్కోవాలి. కౌంట్ రావాలి కల్చర్ చీరలు లాగంటే రాదు, ఎందుకంటే అది ఆ పొజిషన్ వేరు, ఈ పొజిషన్ వేరు. దాని గురించి మనం ఏంటన్నది మనం జాయిగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఈ 7 పడవలు 7 సాట్లనే 7 మంది వేస్తున్నారు. మనిషికి వల వేసేవాళ్ళకి ఒక్కొక్క ఇద్దరు మనుషులు ఉంటారు, ఏడుగురి కాడకు అలా వేస్తున్నారండి. ప్రస్తుతానికి అయితే లైట్లు పెట్టిన కాడల్లా పాయింట్ ఉంది, పాయింట్లు కాడల్లా వేస్తున్నారు. అంటే కొద్దిగా చీకటిగా ఉంది, తెల్లారగట్టలు కాబట్టి నడిచి వెళ్ళలేము అక్కడికి. ఈ పక్క అంటే కంకర రోడ్డు కాబట్టి ఇక్కడ ఉన్నాము, చూస్తున్నాం. చూడండి ఎలా ఉందో పొజిషను. ఫస్ట్ వాటి కాబట్టి అదిగోండి ఒక 3 కేజీలు ఎన్నో పడ్డాయి, 4 కేజీలు ఉండే కొందు పెరుగుతాయండి. అందుట్లో గురక కూడా వస్తుంది. ఇక పడవకు వచ్చి ముగ్గురు మనుషులు, 7 3 21 మనిషి. అదండి పొజిషను, అలా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకి రొయ్య ఉన్న అవ్వాలి 90%, దాని గురించి మనుషుల గురించి కాదు. అంజిబాబు గారు మేస్త్రి గారు వేస్తున్నారు వాళ్ళు చూడండి, చూసారు కదా ఎలా వేస్తున్నారు ఏంటన్నది. అవిగోండి సాక్సులు వేసుకుంటున్నారు ఆయన. ఆయన సాక్సులు ఏంటంటే రొయ్యలు ఏరేటప్పుడు టకేలు టకేలు కొడతాయండి, అవి గుచ్చుకోకుండా సాక్సులు అనేవి వేసుకుంటున్నారు. అలా వేసుకుంటాం వల్ల మంచిదే. అవి గుచ్చుకున్న కాడి నుంచి వాతం చేత నొప్పులు కొద్దిగా నొప్పులుగా ఉంటాయని మనోడు సాక్సులు అవి వేసుకుంటున్నాడు. దాన్ని బట్టి మనం కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు వెళ్ళాక మళ్ళీ రెండో పూట సాయంకాలం ఉందంటే సాయంకాలం కూడా వెళ్ళాల్సి వస్తుందండి ఇలా. అది మరి ఇగో ఈ రొయ్యలు నలిగినాయని ఎడ్ల లూజ్ వచ్చిందని ముందేసి తీసేశారు. ఇగోండి ఇలా వేస్తుంటే ఎలా నలిగిద్ది రొయ్య, ఇలా ట్రబ్బుల్లో వేసుకుని మళ్ళీ వెంటనే మెసల్లో బతికేస్తున్నారు. ఏంటంటే గ్యాడర్లో వాళ్ళ సేఫ్టీ గురించి వాళ్ళ గురించి ఎలా అయినా రైతే నష్టపోతాడండి. ఎందుకంటే ఎటు తిరిగిన పీస్ అని కేజీకి 5 పీసులు 10 పీసులు అలా తగ్గించేసేస్తే టన్నుల లెక్కల ఎన్ని పీసులు పోతాయి ఎన్ని కేజీలు పోద్ది అన్నది ఆలోచించి కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు అంత నుంచి చిన్నప్పటి నుంచి ఎలా కంటిన్యూగా మందులు కొట్టి దాన్ని కాపాడుకుని సంటి పిల్లలాగా చూసుకుని వస్తే ఇలా గేటర్లు అన్నవాడు ఇలా వచ్చి అది బాగోలేదు ఇది బాగోలేదని ఆ రొయ్య తీసి ఈ రొయ్య తీసేస్తే రైతుకి ఇంకేం మిగులుతుందండి? ఏమీ మిగలదు.
ఇవాళ రైతే రాజు అని అందరూ చెప్తారు, కానీ అది తప్పండి. మయ్యన గేటర్లో రొయ్యలు కొనేవారే రాజులు. ఎందుకంటే వాళ్ళకే మిగిలితే రూపాయి అన్నది, రైతుకి ఏం మిగలదండి. కారు కష్టాలు పంచి 3 నెలలు సచ్చేసేడు కాపు కాస్తే కౌంట్కి వచ్చేటప్పటికి రేట్లు డౌన్ చేసేస్తున్నారు. ఏంటంటే లేదమ్మా అలా ఇష్టమైతే కొను, లేకపోతే లేదు, మీ సరుకు మీ దగ్గర ఉంటుంది అని అంటున్నారు. అలా అయితే రైతు ఏం బాగుపడతాడు, ఏం చేస్తాడు? రేపు పొద్దున్న ఏదైనా చెయ్యాలన్నా చెందాలన్నా చూడండి పొజిషన్. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ రొయ్యలు ఇలా తీసి పడేస్తున్నారు, నలిగిపోయినాయి అవి తెలిసిపోయినాయి. నీళ్ళలో ఉన్నారయ్యా ఎందుకు పాడైపోద్దండి, బతుకున్నారయ్యా. ఏదో ఫస్ట్లో వేసినవి కొద్దిగా లైట్గా కలర్ మారుతాయి, దానంత మాత్రాన అలా ఎందుకు నలుగుతాయి, ఏమవుతుందని. గుల్లలు గట్రా ఏమన్నా ఉంటే ఏరేతనం, అదేం పర్లేదు. ఇక చూడండి, మరి ఇంకా ఎలా ఉంటుంది ఏంటన్నది మీకు తెలియదు. ఇక చూడండి, వాళ్ళనే ఏరుకోమన్నాం, వాళ్ళనే చూసుకోమన్నాం, అయినా సరే వాళ్ళ మాటలు అలాగే కానీ మన మాటలకు రారాలు. ఎందుకంటే మనం వేసేదే వాళ్ళు వేసి చెప్పినట్టే చేయాలండి. మనం ఎలా అంటే మనం కాదంటే వద్దంటారు సరుకు, మాదేం లేదండి ఓనర్ గారితో చెప్పి మాట్లాడుకోండి అంటారు. అందుకని మన జాగ్రత్తలో మనం శుభ్రంగా చూసుకోవాలి. రొయ్యల చెరువు అన్నది చాలా జాగ్రత్తగా కూడా చేసుకోవాలండి. పడిమాటి టైంలో ఆ పడవలన్నీ ఎత్తుకుని వచ్చి మళ్ళీ వేసుకెళ్ళాలంటే పడిమాట ఆగిపోద్దండి. ఇగో చూడండి, రొయ్యలు కౌంట్ అయితే 80 కౌంట్లో ఉన్నాయి, కానీ 100 వస్తున్నాయండి. అవి 80 కౌంట్లో ఉన్నాయి, 100కు వస్తున్నాయి. దాన్ని బట్టి ఆలోచించండి. అవి తలకాయలు ఎరుపు వచ్చినాయి, ఇగోండి తీసేస్తున్నాడు అవి. మరి అలా ఎందుకు తీస్తున్నాడు, ఎన్ని తీస్తాడో తెలియదు. కింటాకి ఎన్ని కేజీలు రాతాడు అన్నది క్లారిఫికేషన్ లేదు. అలా వస్తున్నాయి. కేజీ వచ్చినా అర కేజీ వచ్చినా అలా వస్తే కింటాకి ఎన్ని రాతాడు, కేజీకి ఎన్ని పీసులు తీస్తాడు, టన్నుకి ఎంత తీస్తాడు ఏంటన్నది పాలికల్చర్ చేసేవాడు ఎవరైనా కామెంట్లో పెట్టండి. మీరు కూడా తెలుసు కాబట్టి అలా సరుకు నలక్కోకుండా ముందర జాగ్రత్త పడండి. మాకంటే పెద్దగా ఏం నల్లలేదు, మా తరపున అయితే ఒక కేజీ 5 కేజీలు ఈ లోపే, కానీ అంతకుమించి ఎక్కువ ఏం రావు. ఎందుకంటే ముందల ఎక్కడన్నా చెదురుగా నలిగినవి ఏమైనా ఉంటే అవి ముందల వాటేసినప్పుడు అవి అడుక్కి వెళ్ళిపోవటం వలన అలా చనిపోయినాయండి. అంతే తప్ప వేరేగా అయితే రొయ్య అయితే క్వాలిటీ అయితే బాగుంది, చాలా క్వాలిటీ బాగుంది. వీళ్ళు కూడా నెట్లో డబల్ నెట్ పెట్టనివ్వరండి, మామూలుగా సింగిల్ నెట్టే. మామూలుగా డబల్ నెట్ ఎంత వస్తే అంత రాసుకుంటాం అసలు కాటా లెక్క అయితే. కానీ ఇలా ఏంటంటే వేరేలా వాళ్ళ మాటలు వాళ్ళ ఓనర్ చెప్పినట్టు చేయాలి కదండి. వాళ్ళ ఓనర్ ఎలా చెప్తే అలా చేయాలి. కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలవకుండా కూడా చేస్తారు. దాన్ని బట్టి మీరు కూడా ఆలోచించి పాలికల్చర్ ఎలా ఉంటుంది ఏంటి, రొయ్య చేసుకుంటే పర్లేదా, బాగుంటుందా బాగోదా, మీరు బోర్ వాటర్ చేయొచ్చా, జీరో సెలనిటీ చేయొచ్చా ఏంటన్నది ఆ విషయం కామెంట్లో పెట్టండి. మీరు కూడా ఇలా పాలికల్చర్ చేస్తే కనుక దాన్ని బట్టి బాలు ఎస్పీఆర్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏదన్నా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. కామెంట్లో మీరు నెంబర్ పెట్టండి, మేము కాల్ చేస్తాము. మీరు ఏదన్నా కావాలి అని అన్నా సరే దాన్ని బట్టి మేము పురమాయించగలం. పాలికల్చర్లో మందులు కానీ ఇవి కానీ ఏంటన్నది మేము చేస్తామండి. ప్రజెంట్ అయితే పాలికల్చర్కి సంబంధించి పాలికల్చర్ దానిలోనే మందులు కొట్టాలి తప్ప వేరే మందులు కొడితే మనకు రొయ్య చేతికి వన్నవ్వదు. వేసుకునే నెంబర్ తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. దానికి కరెక్ట్గా లెక్కలు ఉంటాయండి, దాని ప్రకారమే ఫాలో అవ్వాలి. లేకపోతే వేసిన మూడో రోజున కూడా రెండో రోజున కూడా పిత్త పరుగు ఉండదండి, చెరువులో మట్టిలో కలిసిపోద్ది. అవి మేతలు తింటున్నాయిలే అనుకుంటాం, మేతలు ఒక్కటి ముట్టుకోండి. దాన్ని బట్టి మీరు ఆలోచించి ఎంతవరకు చేయాలన్నది చూడండి. ఈ రొయ్యలకి మరి ఆ సంచి తెచ్చాడు, అవి ఎన్ని రొయ్యలు ఉన్నాయి చూడండి. దానికి ఆ సంచి తెస్తే డాక్టర్ గారికి టెక్నీషియన్కి ఇవ్వాలండి రొయ్యలు. డాక్టర్ గారు వచ్చారు మామూలుగా. అదండి మా రాజుగారు చెప్పారు ఇమ్మని. ఆ రొయ్యలు ఇద్దామని తీసి సంచి తెమ్మంటే ఆడ ఏకంగా ప్లేట్ కంచి తెచ్చాడండి. దాని పొజిషన్ ఏంటన్నది మీరు అర్థం చేసుకోండి. ప్లేట్ సంచి నిండుగా రొయ్యలు అంటే ఎన్ని పడతాయి ఏంటి ఆలోచించండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.